Army response to Israel's attack on Iranian nuclear and military targets early on Friday.
పిల్ల జాడ తల్లికి లేదు, తల్లి జాడ పిల్లకు లేదు, పిల్ల జాడ తల్లికి లేదు, తల్లి.
Iran says 78 people were killed and 320 injured in Israel's 20 injured in Israel's initial attack.
యుద్ధాలు జరుగుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు యేసు ప్రభువారిని అడిగారు, యుద్ధాలు జరుగుతున్నప్పుడు మేమేం చేయాలి, లేక యుగ సమాప్తి. వాళ్ళు రెండే రెండు విషయాలు అడిగారు యేసుక్రీస్తు ప్రభువారిని. నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని అడిగారు. అంటే ఇది Matthew సువార్త 24వ అధ్యాయం 3వ వచనంలో అడిగారు, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని అడిగారు. అంటే ఈ భూమి, ఈ గ్రహం అని మనం చెప్తాం. ఈ గ్రహం మీద యుద్ధాలు జరుగుతున్నాయి. ఎందుకు యుద్ధాలు జరుగుతున్నాయి? 200 దేశాలు ఉన్నాయి. ఈ 200 దేశాల్లో సహజంగా యుద్ధాలు అనేది ఎందుకు జరుగుతాయని మనం కనుక ఆలోచిస్తున్నప్పుడు ప్రాముఖ్యంగా చాలా చాలా కారణాలు ఉంటాయి. అందులో జాతీయవాదం అనేది ఒక కారణం. ఏంటి జాతీయవాదం అంటే? నా దేశమే గొప్ప, నా దేశమే గొప్ప, నా దేశమే గొప్ప అని జాతీయవాదాలు ఉంటాయి. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి తన దేశం గొప్ప అని తను అనుకుంటాడు, భారతదేశం నా దేశం గొప్ప నేను అనుకుంటాను, మరి iran తన దేశం గొప్పదని తను అనుకుంటా ఉంటుంది. కాబట్టి నా దేశంలో యొక్క శక్తి సామర్థ్యాలంతా, లేకపోతే నీ దేశానికి ఉన్న శక్తి సామర్థ్యాలంతా ఒక గేమ్ లాగా జరుగుతూ ఉంటుంది. అయితే వీటన్నిటికీ ముఖ్య కారణాలు ఎందుకు జరుగుతాయి, ఈ యుద్ధాలు జరగడం మనం ఆపలేమా అంటే బైబిల్ ఏమని ప్రవచనం చెప్తుందంటే, మహాదేవుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య ఏం చెప్పాడంటే యుద్ధాలు అనేది జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి? ఆయన జరగాలని కోరుకున్న దేవుడు కాదు, కానీ మానవ జాతి యొక్క మనస్తత్వాన్ని బట్టి ప్రవచనం చెప్పాడు. ఏంటి మానవ జాతి యొక్క ప్రవచనం అంటే రెండే రెండు విషయాలు. అందులో మొట్టమొదటి విషయం నేను తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. Matthew సువార్త 24వ అధ్యాయము 12వ వచనంలో అక్రమము విస్తరించడం చేత ప్రేమ చల్లారిపోతుంది అన్నాడు. అంటే అక్రమము విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. దేశాల మధ్య జరిగేది కూడా ఇదేగా. ఆ దేశం మన్నే ఏదో చిన్న మోసం చేసిందని మనం ఆ దేశానికి రెండుసార్లు మోసం చేయటం, లేకపోతే వేరే దేశాలు మనల్ని మోసం చేస్తున్నాయని మనం భ్రమపడి వేరే దేశాలు మనం ముందే మోసం చేయటం. అంటే మానవాళి పతనానికి మానవ జ్ఞానం ఉంది, కానీ దేవుడు ఆయన మానవ జాతి పతనం కోరుకోలేదు. ప్రియులారా, చాలామందికి వచ్చే ప్రశ్నలు ఏంటంటే, యుద్ధాల దేవుడు ఎందుకు పంపిస్తున్నాడు, లేకపోతే israel దేశం దేవుడు పుట్టిన దేశం కదా, ఆ దేశంలో ఎందుకు ఎక్కువ యుద్ధాలు జరుగుతున్నాయి, లేకపోతే పక్కనున్న అరబ్బ దేశాలన్నీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏర్పాటు చేసుకున్న అబ్రహాము తన యొక్క రెండో భార్య సంతానమైన హాగర్ సంతానమైన మహమ్మదీ జాతి సంతానం మొత్తం కూడా మరి యూదులు, మరి ఇస్లామిక్ స్టేట్స్ మొత్తం వాళ్ళందరూ కూడా ఎందుకు యుద్ధాలు చేసుకుంటారని ఎంతోమంది క్రైస్తవేతరులకి యూదేతరులకు వచ్చే ప్రశ్నలు. కానీ బైబిల్ ఏం తెలియజేస్తుందంటే దేవుడు మానవుడిని సంతోషంగా ఉండాలని సృష్టించాడు. బైబిల్ తెలియజేస్తుంది మానవ జాతి మొత్తం హ్యాపీగా ఉండాలని దేవుడు కోరుకున్నట్టుగా. కానీ దేవుడు యుద్ధాలు ఎందుకు జరిగిస్తున్నాడని ఎంతోమంది భక్తిహీనంగా ప్రశ్నిస్తున్నారు. దేవుడు యుద్ధాలు చేయమని చెప్పడు ప్రియులారా, ఎందుకంటే మానవ జాతి యొక్క ఉద్దేశాన్ని బట్టి దేవుడు ప్రవచనాలు చెప్పాడు. ఎందుకంటే మనుషులు మార్చుకోలేని కొన్ని ఉన్నాయి.
మనుషులు దేవుడు కూడా ఆయన సన్నిధి వచ్చినా తన వాక్యం వచ్చినా కూడా మార్చుకోలేని కొన్ని ఉన్నాయి. కాబట్టి కొన్ని విషయాలు నేను తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. అక్రమం విస్తరించడం చేత ప్రేమ చల్లారిపోతుంది అన్నాడు. అంటే దేశ అధ్యక్షులకి మధ్య ప్రేమ ఉండదు. మన కుటుంబాలు కుటుంబాలు చూస్తున్నాం, దేశాల మధ్య ఎక్కడో ఎందుకు అనుకుంటాం. మన కుటుంబాలు కుటుంబాల మధ్య మనం చూస్తున్నప్పుడు మరి కుటుంబాలు అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, బంధువుల మధ్య, వదిన లేకపోతే మరదల మధ్య వైషమ్యాలు ఎందుకు పెరిగిపోతున్నాయి అంటే క్రమాలు అక్రమాలు విస్తరించిపోతున్నాయి కుటుంబ వ్యవస్థల్లో. దేశాల దేశాల మధ్య కూడా మరి విస్తరించిపోతున్నాయి, అక్రమాలు విస్తరించిపోతున్నాయి. కాబట్టి అక్రమాలు విస్తరించడం చేత ప్రేమ చల్లారిపోతుందని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బైబిల్ తెలియజేస్తుంది. క్రైస్తవులకి, క్రైస్తవేత్తలందరికీ నేను చెప్పేది ఏంటంటే, బైబిల్ ఎందుకు యుద్ధాన్ని ప్రేరేపిస్తుంది, లేకపోతే ఆ దేవుని బిడ్డలు యుద్ధాలు ఎందుకు చేస్తున్నారని ఎంతోమంది ప్రశ్నకి ఇది సమాధానం. ఏంటి సమాధానం అంటే, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు అందరినీ ప్రేమగా ఉండమని చెప్పాడు. పొరుగువారిని ప్రేమించమని ఆజ్ఞ అద్భుతమైన ఆజ్ఞ. కానీ ఆ ఆజ్ఞను ఎవరు పాటిస్తున్నారు? కుటుంబాల్లో పాటిస్తున్నామా? ఏ మతస్థులైనప్పటికీ కూడా. ఇది చాలా హెచ్చరికతో కూడిన మాట తెలియజేస్తున్నాను. నేను pastor Krishnamnaidu alias kiranpal అని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు మూర్ఖంగా నేను దేవుని ప్రేమ నా గుండెల్లోకి, నా హృదయంలోకి కుమ్మరించబడింది. కాబట్టి ప్రేమ కలిగిన వాడు ఎన్నో భరిస్తాడు, ప్రేమ కలిగిన వాడు సహిస్తాడు, ప్రేమ కలిగిన వాడు అన్నీ త్యాగం చేసి ముందుకు వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసింది అదే. సిలువలో, కల్వరి సిలువలో మనందరి పాపాల నిమిత్తము ఆయన ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు. సరే, అక్రమము ముఖ్యమైన పాయింట్. దేశాల దేశాల మధ్య యుద్ధాలు జరగడానికి కారణం అక్రమము విస్తరించిపోతుంది. విస్తరించినప్పుడు రిలీజ్ అయ్యే ఒక కంటెంట్ ఏంటంటే ప్రేమ చల్లారిపోతుంది. మరి ప్రేమ చల్లారిపోతుంది, ఆపోజిట్ వర్డ్ ఏంటి? ద్వేషం పెరిగిపోతుంది. దేశాల దేశాల మధ్య ద్వేషం పెరిగిపోతుంది, కుటుంబాల కుటుంబాల మధ్య ద్వేషాలు పెరిగిపోతున్నాయి. ఈ చివరి దినాల్లో క్రైస్తవులకి నేను చెప్పే సందేశం ఏంటో తెలుసా? మీరు మనందరం కూడా యేసయ్య ప్రేమను స్థాపించాలి. యేసయ్య ప్రేమను యుద్ధాలు మనం ఆపలేకపోవచ్చు, కానీ ప్రార్థన చేస్తాం యుద్ధాలు ఆగిపోవాలని. మరి యుద్ధాలు జరగడానికి ముఖ్యమైన కారణం, ప్రధాన కారణం ఏంటి, ఏం తెలియజేశాను? జాతీయవాదం. నా భారతదేశ ఫ్లాగ్ గొప్పదే అని నేను అనుకుంటాం, తప్పులేదు. మరి పాకిస్తాన్ తన ఫ్లాగ్ గొప్పదని తను అనుకుంటాడు, iran తన ఫ్లాగ్ గొప్పదని తను అనుకుంటాడు. అలాగే ప్రపంచ దేశాల్లో 200 దేశాలు నా ఫ్లాగ్ గొప్పదని జాతీయవాదం వారి వారి దేశాల్లో పౌరులకి పెంచి పోషిస్తారు. అయితే మెచ్యూరిటీగా మనం ఆలోచించాలంటే, అంటే <clears throat> పరిపక్వత మనం ఆలోచించాలంటే, ఈ ప్రపంచ మానవాళి అంటే మామూలుగా సునీత విలియమ్స్ గ్రహాంతరంగా, అంటే మన భూమి గ్రహం నుంచి విడిచిపెట్టి ఆ అంతరిక్షంలోకి వెళ్ళి ఆమె ఏమంటుంది, అనేకమైన అంతరిక్షంలోకి వెళ్ళిన వాళ్ళందరూ ఏమంటారు, భూమి మొత్తం ఒకటే, ఈ బోర్డర్స్, భూమి మీద ఉన్న బోర్డర్స్ మనం గీసుకున్నాం, ఈ దేశం ఈ దేశాన్ని మనం గీసుకున్నాం, కానీ అంతరిక్షంలోకి వెళ్ళిన వాళ్ళకి భూగ్రహం ఒకటే, మానవ జాతి ఒకటే, మానవులందరినీ సృష్టించిన దేవుడు ఒక్కడే, నజరేయుడగు యేసు క్రీస్తు ప్రభువారు అని తెలియజేస్తున్నాం. కాబట్టి కుటుంబాల్లో ప్రేమ చల్లారిపోకూడదు. చల్లారిపోవడానికి కారణం ఏంటి? ఆ మాట, అంత మాట అనొచ్చా, ఆయన అంత మాట అనొచ్చా, లేకపోతే మా నాన్న అంత మాట అనొచ్చా, మమ్మన అంత మాట అనొచ్చా అని ఈ అక్రమాల సంబంధించిన చట్టాలు పెరిగిపోతాయి. కాబట్టి సహనము ప్రేమతో మనందరం బతకాలి. ఖచ్చితంగా ప్రార్థనాత్మకత అనేది సాధ్యమవుతుంది.
అక్రమాలు ఎంత విస్తరించినా కూడా అయితే యుద్ధాలు జరగకుండా ఆపగలుగుతామంటే ప్రవచనం ఏం చెప్తుంది? యేసయ్య ప్రవచనం, ముఖ్యమైన ప్రవచనం ఏంటంటే మిమ్ములను ఆయన ముఖ్యంగా రెండే రెండు విషయాలు చెప్పాలనుకున్నాం. ఒకటి, ప్రేమ చల్లారిపోకూడదు. రెండో విషయంగా చూస్తే Matthew సువార్త 24వ అధ్యాయంలో 4వ వచనం, ఎవరును మిమ్మలను మోసం చేసుకోకుండా చూసుకోండి అన్నాడు. అంటే మనం మోసపోతాం, మోసపోయిన తర్వాత అర్థమవుతుంది, మోసపోయిన తర్వాత అర్థమైంది మనం మోసం చేశాడు. అయితే మోసపోయిన తర్వాత మనం ఏం చేస్తాం? మనం కూడా మోసం చేయడానికి రెడీ అయిపోతాం. అంటే కంటికి కన్ను పంటికి పన్ను, అంటే ప్రతీకార ఇచ్చ మనుషులకు వచ్చేస్తుంది. ఇది క్రైస్తవులకు రావటానికి లేదు. ప్రాముఖ్యంగా మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే క్రైస్తవ దేశాలు కూడా ప్రతీకారంతో మునిగిపోయింది. యేసయ్య మాట వింటున్నాయా అమెరికా దేశం? యేసయ్య మాట వింటుందా ఇంగ్లాండ్ దేశం? యేసయ్య మాట అంటుందా లేకపోతే వేరే దేశాలు? ఇంగ్లాండ్ దేశం యేసయ్య మాట వింటే భారతదేశానికి వచ్చి ఎందుకు దోచుకుంటుంది? భారతదేశంలో భారతీయులందరూ ఎందుకు చంపేస్తుంది? కాబట్టి ఇంగ్లాండ్, బ్రిటిష్ దేశాలన్నీ కూడా యేసుప్రభు మాట వింటలేదు. దయచేసి ఆ దేశాల యొక్క గతి, ఆ ఎకానమీ మొత్తం దెబ్బతినిపోద్దని ప్రవచనాలు ఉన్నాయి. కాబట్టి బైబిల్ తెలియజేస్తున్న మాట జ్ఞాపకం చేసుకోండి. నేను రెండే రెండు విషయాలు తెలియజేయండి. యుద్ధాలు మనం ఆపలేం, కానీ మనం చేయాల్సింది ఏంటంటే ప్రేమ చల్లారిపోకుండా బతుకుదాం, ప్రేమను చల్లార్చకుండా బతుకుదాం. మరి కుటుంబాల మధ్య ఐక్యత పెంపొందించుకుందాం. డబ్బుకి కంటే మనిషే విలువని మనం తెలుసుకుందాం. అందుకే కొండ మీద ప్రసంగంలో యేసుప్రభు ఏం చెప్పారు? ధనము లేకపోతే సిరి, యేసుప్రభు లేకపోతే దైవం అనే రెండు సరి సమానంగా ఎదుగుతున్నాయంట. కాబట్టి దేవుడికుంటారా దాసులు, సిరికుంటారా అని చెప్పాడు. కాబట్టి సిరి అంటే డబ్బు, బంగారము, భోగాలు, ఇవన్నీ. మరి వాళ్ళు ఉన్నోళ్ళే కదా మనం ప్రేమిస్తాం. ఈ లోకంలో విలువ ఎవరికి ఉంది? విలువ ఎవరిని విలువ దేన్ని బట్టి మనం విలువిస్తాం? నిజమైన క్రైస్తవుడు, నిజమైన యేసయ్య బిడ్డ విలువ దేనికి ఇస్తారో తెలుసా? డబ్బుకి, బంగారాన్ని బట్టి, అంతస్తులకి, భోగాలను బట్టి విలువడు. అతనుకున్న క్యారెక్టర్, తనకున్న పద్ధతి, సంస్కారం ఎంతోమంది పేదవాళ్ళ దగ్గర ఉంది. ట్రైన్లో మనం చూస్తాం, యేసుప్రభు పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అడుక్కు తిన్నప్పటికి కూడా నీతిగా బతుకుతున్నారు. కానీ తెలివితేటలు, ఎంత తెలివితేటలు పెరిగితే అంత మోసం చేయొచ్చు అన్నట్టుగా సమాజంలో జీవితాలు ఉన్నాయి. కాబట్టి దైవ జనాంగమా, నేను తెలియజేసేది ఏంటంటే మనం ఈ రెండు విషయాలు ఎవరు మనం మోసం చేయకుండా మనం చూసుకోవాలి. ఒకవేళ మోసపోతే మనం మోసం చేయడానికి వీల్లేదు. రెండోదిగా అక్రమం విస్తరించేత ప్రేమ చల్లారిపోతుంది, దేశాల మధ్య జరుగుతుంది, కుటుంబాల మధ్య కూడా జరుగుతుందని నేను తెలియజేస్తూ, మరి జాతీయవాదం అనే విషయాన్ని అందరూ జ్ఞాపకం చేసుకోండి. నా దేశం గొప్పతే, వేరే దేశం వాళ్ళు దేశం గొప్పదే వాళ్ళు చెప్తారు. కాబట్టి దయచేసి ఈ మాటలు గమనించుకుని మనందరం కూడా ప్రేమను చల్లార్చకుండా బతకడం. యుద్ధాలు అనేది మనం ఆపలేం. ఎందుకు ఆపలేమంటే మానవ మనస్తత్వాన్ని బట్టి ప్రవచనం యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరాల క్రితం చెప్పేశాడు. ఆయన చెప్పేశాడు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే అందరం కూడా చనిపోవాల్సిన వ్యక్తులమే, అందరం కూడా మరణించాల్సిన వ్యక్తులమే, అందరం భూమిలోకి వెళ్ళిపోతాం, పాతి పెట్టబడతాం. అయితే స్వార్థాన్ని విడిచిపెట్టి ఒక మంచి మనసు ధరించుకుని, మారు మనసు ధరించుకుని యేసు ప్రభువారు ఆయన తెలియజేసిన సూత్రాలు ఏంటంటే హృదయం పరివర్తన చెందుకుని పాపాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు ప్రేమను ధరించుకుని మనం బతుకుదాం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న యుద్ధాల గురించి కూడా ప్రార్థన చేద్దాం. ఆ యుద్ధాలంటే భయంకరంగా ఆర్థిక సంక్షోభం వచ్చేస్తుంది, అంటే డబ్బు భయంకరంగా నలిగిపోతుంది, ప్రజలందరూ నలిగిపోతారు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. కాబట్టి యుద్ధాలు మనం ఎవరు ఆపలేం, ప్రవచనం నెరవేరాలి. కాబట్టి మానవ జాతి పరివర్తన కోసం మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడున్న క్రైస్తవులారా, మీరందరూ కూడా ఒక మంచి christ ప్రభువారిని వెంబడించి మంచి సత్ప్రవర్తన కలిగి పూర్ణ మనసుతో ఆయన్ని వెంబడిద్దామని నేను దైవ సేవకుడిగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. Thank you. God bless you.